Hello everyone, welcome back to our channel Smiley Sujatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? అసలే సమ్మర్ వచ్చేసింది, బాగా అసలు విపరీతమైన ఎండలు అయితే కాస్తున్నాయి. బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు, వాటర్ బాటిల్ ఇవి రెండు మాత్రం కంపల్సరీ. అలాగే బయట ఫుడ్ మాత్రం అవాయిడ్ చేయండి. నాలాగా టెన్ డేస్ నుంచి నేను సఫర్ అవుతున్నాను, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఫుడ్ పాయిజన్ వల్ల అని చెప్పేసి. అందుకని కంపల్సరీగా ఈ ఎండాకాలం అంతా బయట ఫుడ్ అవాయిడ్ చేసేసి, అందులోనూ ఆయిల్ ఫుడ్స్ అస్సలు తినకూడదు. ఇక ముందుగా మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే కంప్లీట్గా నిన్నటి వ్లాగ్ అనమాట. మా ఆయన బర్త్డే అని చెప్పి షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా. సో మా ఇంట్లో బర్త్డేస్ అంటే పెద్దగా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అలా ఏమీ ఉండవు. ఒక్క హేమంత్ బర్త్డేకి మాత్రమే కొంచెం ఫ్రెండ్స్ని అది పిలిచి సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. ఇక ఎవరి బర్త్డే అయినా యానివర్సరీ అయినా చాలా సింపుల్గా చాలా ఇదిగా మేము మాకు ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. సో అది అలాగే ఇవాళ మా ఆయన బర్త్డే అవడంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండాకాలం కదా, మా ఇంట్లో టీలు కాఫీలు ఉండవు. దట్టు మా వారు కాఫీ మానేశారు, టీ మానేశారు, అసలు తాగడం మానేశారు అనేది నాకు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒక వండర్ అనమాట. కంప్లీట్గా మానేశారు. డాక్టరు ఎర్లీ మార్నింగ్, అందులోనూ ఆయన ఉండే పనికి ఎర్లీ మార్నింగ్ తాగేస్తారనమాట. అలాంటిది వద్దు అని చెప్పేటప్పటికి మానేశారు. ఇక ఎండాకాలంలో కంపల్సరీగా నేను కాసేది రాగి జావ. రాగి జావ కాస్తాను. అలాగే నైట్ టైం ఏమో రాగి సంకటి వండుతాను. అది మిగిలితే పెరుగులో కలిపేసి పెట్టేస్తాను రాత్రంతా. మార్నింగ్ లేసి తినేస్తాం. అది నా ఎండాకాలంలో నేను రెగ్యులర్గా చేసేది ఏంటంటే ఇవే చేస్తా. ఇక మార్నింగ్ అయితే ఫస్ట్ మా ఇద్దరి కోసం అని చెప్పేసి రాగి జావ కాస్తున్నాను. మామూలుగా కాసేసిన తర్వాత మజ్జిగ కలుపుకొని తాగుతారు. నేనైతే పాలేసి మా ఆయనకి పాలతో కాస్తే ఇష్టంగా తాగుతారనమాట. మజ్జిగ వేస్తే కొంచెం ఇష్టపడరు, అందుకనే పాలు పోసి కాసాను. బెల్లం వేసి. మామూలుగా పంచదార అనేది చాలా తక్కువ, అసలు దాన్ని వాడకపోవడమే మంచిదని ఈ మధ్యకాలంలో బాగా తెలిసొచ్చింది. అండ్ ఫైనల్గా దాన్ని అయితే అస్సలు నైంటీ పర్సెంట్ దాన్ని అవాయిడ్ చేసేసాము. ఇంకొక టెన్ పర్సెంట్ దాన్ని కూడా అవాయిడ్ చేసేయాలి. బెల్లము అలాగే పటిక బెల్లం ఉంటుంది కదా, అది యూస్ చేస్తున్నా ఈ మధ్య నేనైతే. స్వీట్స్కైనా సరే, కాఫీ, టీ ఎవరైనా వచ్చిన గెస్ట్లు అలా యూస్ చేస్తున్నాను అనమాట. నాకు తెలిసి అది చెయ్యకపోవడం, యూస్ చేయకపోవడమే చాలా మంచిదని రీసెంట్గానే తెలుసుకున్నాను నేనైతే.
అందులో మామూలుగానే నేను ఫస్ట్ నుంచి చాలా తక్కువ షుగర్ వాడడం, దానికి తగ్గట్టుగా ఇప్పుడు మరీ మానేసాం. ఇక ఎంత హ్యాపీగా ఉందో. చక్కగా బెల్లం వేసేసి పాలు పోసి రాగి జావ అయితే కాసాను. ఇద్దరం కలిసి ఫస్ట్ మార్నింగ్ ఇద్దరం కలిసి తాగేస్తాము డైలీ కంపల్సరీగా. ఎండాకాలంలో మామూలుగా ఆయన టీ తాగినప్పుడు కూడా కంపల్సరీగా తాగేవాళ్ళు అనమాట, ఒక చిన్న గ్లాస్ నిండా. ఎందుకంటే తాగితే చక్కగా ఎండాకాలము కడుపు నిండుగా ఉంటుంది, దానికి తగ్గట్టుగా చల్లగా ఉంటుంది, పొట్టలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దట్టు ఎవరైనా ఫస్ట్ టైం తాగుతున్నట్టయితే గ్యాప్ ఇచ్చి తాగండి, టూ డేస్కి త్రీ డేస్కి గ్యాప్. ఎందుకంటే డైజెస్ట్ అవ్వడానికి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. దట్టు రాగులు నానబెట్టి బాగా వన్ డే మొత్తం నానబెట్టేసి ఆ పాలు తీసి జావ కాసుకుంటే ఇంకా చాలా అంటే చాలా మంచిది. ఈ రాగి పిండి నాకు మా అమ్మ రాగులు ఆడించి పంపించిందనమాట. ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చింది అది కూడాను. మళ్ళీ టైం వచ్చింది, తెప్పించుకునే టైము అయిపోవచ్చింది, ఒక వన్ ఆర్ టూ డేస్కి వస్తుంది. అండ్ అలాగే రాగి జావ కాసేసి ఇద్దరం కలిసి కూర్చొని తాగేసాము. ఇక బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తే పెద్దగా బర్త్డే కదా అని చెప్పేసి అలా విడి అయితే ఏమీ ఉండదు. చాలా సింపుల్గా దోసపిండి ఇడ్లీ పిండి సగం సగం మిగిలిపోయింది ఉంది. అటు దోశ వేస్తే ఎవరికి సరిపోదు, ఇటు ఇడ్లీ వేస్తే ఒక్కరికి కూడా రాదు. రెండు కలిపేసా. రెండు కలిపేసి అందులో సన్నగా ఉల్లి ఉల్లిపాయ తురుము, అలాగే పచ్చిమిర్చి తురుము, కొంచెం జీలకర్ర, పసుపు, ఉప్పు వేసేసి చక్కగా కలిపేసుకొని కాసేపు వదిలేస్తే ఆల్రెడీ పిండి పులిసే ఉంటుంది కదా, అట్లేసుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలాగా? ఎవరైనా ట్రై చేశారా? దాంతో అలాగే కొంచెం బియ్య పిండి కూడా కలుపుకొని పునుగులు కూడా వేసుకోవచ్చు. మామూలుగా మనకు బయట టిఫిన్ సెంటర్స్లో దొరుకుతుంది చూసారా పెద్ద పునుగులు, ఆ పునుగులు కూడా వేసుకోవచ్చు ఇడ్లీ పిండిది. బట్ నేనైతే ఇవాళ అట్టేస్తున్నాను అనమాట. కొంచెం పుల్ల పుల్లగా ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది తెలుసా, చక్కగా టేస్టీగా ఉంటుంది. అంతే. ఎప్పుడైనా సరే లాస్ట్లో కొంచెం ఇడ్లీ పిండి అలాగే దోశ పిండి మిగిలిందనుకోండి, నేను చేసే పనే ఇది. ఒకవేళ లేదంటే సాయంత్రం టైము చిన్న పునుగుల్లాగా వేసిస్తా, దాంట్లోనే కొంచెం బియ్యపు పిండి వేసి కలిపేస్తే మనకి చిన్న పునుగులు ఉంటాయి కదా, అలాగే చిన్న పునుగుల్లాగా కూడా వేసేస్తాను నేనైతే. సో ఇంక ఇవాళ మా వారు గుడికి తీసుకెళ్దామని చెప్పేసి ప్రసాదం వండమన్నారు. అందులోనూ మంగళవారం కదా, మా ఆయనకు బాగా ఇష్టమైనటువంటి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తారు. మీకు బెంజ్ సర్కిల్లో ఆంజనేయ స్వామి టెంపుల్ చాలామందికి ఐడియా ఉంటుంది, అటువైపు వెళ్ళే వాళ్ళకి అసలు తెలియని వాళ్ళు ఉండరు. చాలా పవర్ఫుల్ అనమాట ఆయన, అసలు చాలా మంచిది. ఎవరికైనా ఏదన్నా కావాలి అనుకుంటే తప్పకుండా ఆయనే జరుగుతుంది. నాకైతే మాత్రం పర్సనల్గా నా బిలీఫ్ అది.
నాకు చాలా జరిగినాయి కూడా, అలాగా జరగవు అనుకున్నవి కూడా జరిగినాయి. చాలా ఫేమస్ అసలు ఆయన, చాలా మహిమది. ఎప్పుడైనా సరే మీరు లాంగ్ డ్రైవ్స్ వెళ్తున్నప్పుడు అటువైపు కన్నా వెళ్తే ఒక్కసారి ఆగి ఆయనకి దండం పెట్టుకొని బయలుదేరండి. చాలా చక్కగా ప్రయాణం జరుగుతుంది, ఎటువంటి ఆటంకాలు లేకుండా. ఇది నా నమ్మకం, ఇది నా నమ్మకం, అది కంప్లీట్గా నా నమ్మకం. అండ్ అలాగే ఒక్కసారి దండం పెట్టుకున్నంత మాత్రాన పోయేది ఏమీ లేదు. ఇక నేనైతే ఇవాళ గుళ్ళో ప్రసాదం ఇవ్వడానికి అని చెప్పేసి సేమియా సగ్గుబియ్యం పాయసం చేస్తున్నా. దానికోసం అయితే ఫస్ట్ బెల్లం పాకం పట్టేసుకొని పక్కన పెట్టేసా. బాగా ఆరాలి కదా బెల్లం పాకం పట్టుకుంటే మనకి వేడి వేడి పాలల్లో పోస్తే విరిగిపోతుంది. అందుకనే పాకం పట్టేసి పక్కన పెట్టేశాను ఫస్ట్. ఈలోపు దాని పక్కనే సేమియా కూడా వేయించేసుకున్నాను. నేనైతే లీటర్ పాలు పోసా, కానీ పీల్చేసింది మొత్తం లీటర్న్నర పట్టిని ఫైనల్గా పాలు బాగా తాగేసింది, వాటర్ లాగేసింది మొత్తం అంతా, వాటర్ పాలంతా లాగేసింది. ఇక చక్కగా సేమియాని రోస్ట్ చేసుకున్నాను, నెయ్యిలో వేసేసి బాగా తిప్పుతూ వేపుకుంటే మాడిపోకుండా ఉంటాయి. లేదంటే హై ఫ్లేమ్లో పెట్టి కాల్చేస్తే వెంట వెంటనే కాగిపోతాయి. దానికి తగ్గట్టుగా ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా మాడిపోతాయి కూడా. అందుకని నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించేసుకుంటా. ఇక పాలైతే చూసారు కదా, సన్న సేమియా సన్న సగ్గుబియ్యం ఉంటే అవి నానబెట్టేసుకున్నాను ముందే. నానబెట్టేసుకొని వాటిని కూడా వేసేసి బాగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించేసుకున్న పాలల్లో. నేనైతే ఎప్పుడు సేమియా పాయసం చేసినా సరే కంపల్సరీగా బెల్లం వేస్తా. మా ఆయనకి అలా బెల్లం వేసి చేస్తే ఇష్టం. మామూలుగా పంచదార అంటే ఇష్టపడరు. ఫస్ట్ నుంచి కూడా సేమియా పాయసం అంటే బెల్లమే. బెల్లం చక్కగాను పాకం పట్టేసి కలిపి వేసుకుంటే చాలా ఇష్టంగా తింటారనమాట. కానీ హెల్త్కి హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా బెల్లంతో బాగుంటుంది. నాకెందుకు ఆ టేస్ట్ బాగా నచ్చిద్ది. పంచదార కొంచెం తక్కువలేండి, అసలు ఎప్పుడు కూడా యూజ్ చేయను. ఈ సేమియా పాయసానికి మాత్రం ఎప్పుడు యూజ్ చేసేదాన్ని కాదు, చాలా తక్కువగా యూజ్ చేసేదాన్ని. అండ్ ఫైనల్గా మన పాయసం అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. అలాగే దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా పక్కనే అన్నీ కూడా ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటి అయిపోవాలి. పని చేసుకునే విధానం ఏంటో తెలుసా? ఒక ఆర్డర్ తెలిసి ఉండాలి, ఎలా పడితే అలా చేసుకోకూడదు. ఫస్ట్ పాకం కాసేసి బెల్లం పాకం పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంతోపాటే సేమియాగా వేయించేసుకొని దాని పక్కనే పాలు పెట్టేసా. పాలు మరిగేలోపు సేమియా వేగిపోయింది, అందులో వేసేసి సేమియా ఉడికించేసుకుంటే సగ్గుబియ్యం సేమియా. అండ్ ఫైనల్గా బెల్లం పాకం వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసుకొని అందులో వేసుకుంటే వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేయాలి, ఎక్కువసేపు ఉంచకూడదు, పాలు విరిగిపోతాయి.
ఎందుకంటే హీట్ ఉంటుంది కదా మనం ఫ్రై చేసే డ్రై ఫ్రూట్స్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అసలు ఆపేసిన తర్వాత వేసుకుంటే ఇంకా మంచిది. అవి కూడా చల్లారిన తర్వాత నెయ్యి కూడా హీట్ అంతా ఆరిపోయిన తర్వాత వేసుకుంటే పాలు విరగకుండా మనకి పాయసం కూడా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే లీటర్ పాలు పోసి చేసా, మళ్ళీ ఇంకా వాటిని ఇంకొక హాఫ్ లీటర్ మళ్ళీ కాసి పోసా. అప్పుడు లూజ్ వచ్చింది పాయసం. బాగా పీల్చేసింది, ఎంత పోస్తుంటే అంత లాగేస్తుంది చక్కగా అసలు. అండ్ నాకు ఇక ఫైనల్గా రెడీ అయిపోయింది ఈ పాయసం. అది అంతా బాక్స్లో పెట్టేసి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసి గుడికి ప్రసాదం తీసి పెట్టేసి పూజకంతా నేను రెడీ చేస్తే మా వారు వచ్చి పూజ చేసుకుంటారనమాట. ఆయన ఏమీ చేయరు, జస్ట్ పూజ చేస్తారు.
బెల్లం వేసాను.
బెల్లమా?
ఇటు ఏంటి ఇరక్కొట్టుకొని వచ్చాయంటే రాతే దాన్ని ఏందా నల్లగా ఆ కట్టం తీరా
అది కట్టండి కదా,
ఇట్రా. యాడికి పోతూనే ఉన్నావు.
కనపడాలి కదా.
Happy birthday.
Thank you.
దాంట్లో దేవుడికి ప్రసాదం ఉంది, బాక్స్ ఒకటి, పువ్వులు అన్నీ పెట్టా, పంతులు గారికి ఇచ్చేయి. ఆకు పూజకి రాపిచ్చు. వంద రూపాయలు వంద రూపాయలు ఇచ్చి ఆకు పూజకి రాపిచ్చు.
ఆ పూజకి వందటి
వంద రూపాయలకి రాపిచ్చు అంటే నన్ను వంద ఇమ్మంటున్నావు.
వందకి వంద ఇవ్వాలి కదా పంతులు.
మీరా?
వెళ్ళొస్తా, బాయ్.
ఇక పొద్దున్న టిఫిన్ పెట్టేశాను, తినేశారు. తినేసి స్నానం చేసి పూజ చేసేసుకొని గుడికి అయితే వెళ్ళారు. హేమంత్ ఆయన వెళ్ళారనమాట. మధ్యాహ్నం వచ్చేసి మేకపోతు మటన్. మీకు ఎంతమందికి ఇష్టం? ఇది చాలా మంచిదంట కదా హెల్త్కి కూడా. మామూలుగా పొట్టేలు మాంసం కన్నా కూడా ఇది చాలా చలవ చేస్తుంది అని చెప్పేసి అంటారు. సో అది తీసుకొచ్చారనమాట. మేకపోతు మటన్ వండి బగారా రైస్ వండితే తినేశారు. అండ్ ఈవినింగ్ వచ్చేసి శనక్కాయలు తీసుకున్నా, శనక్కాయలు ఉడకబెట్టి పెట్టా. అన్నీ హెల్తీగా అనమాట, హెల్తీ వే ఆఫ్ ఫుడ్ అనమాట. లేకపోతే అక్కడ మసాలాలు తిని తిని ఆ ఫుడ్ అంతా తిని తిని బాగా విసిగెత్తుంటారు. అందుకనే కొంచెం కేర్ తీసుకొని మనమే పెట్టాలి మరి, తప్పదు ఇలాంటివన్నీ కూడా. శనక్కాయలు ఇవి నేను ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నా, మా చంద్రం తీసిచ్చాడు. మూడు డబ్బాలు కలిపి యాభై రూపాయలు తీసుకున్నాడు. బాగున్నాయి శనక్కాయలు. అంటే వేస్టేజ్ ఏం పోలేదు నాకు మొత్తానికి. ఫైనల్గా సాయంత్రం అయితే ఇలా వండి పెట్టేసా, పనికి వెళ్ళిపోయాం. మళ్ళీ చిన్న క్యాటరింగ్ ఒకటి ఉంటే దానికోసం అని చెప్పేసి ఇంక వెళ్ళిపోయామన్నమాట. నైట్ మామూలుగా డిన్నర్ అలాంటి బయట ఏం లేదు, ఇంట్లోనే నార్మల్గా ప్రిపేర్ చేసేసి తినేసాం. ఇది మా senior chef birthday vlog. So మీ అందరికీ మళ్ళీ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎలా కుక్ చేస్తారో కూడా చూపించండి, చెప్పండి నాకు. వేరుశనక్కాయలు.